భగవద్గీత 14వ అధ్యాయము. గుణత్రయ విభాగ యోగము. భగవంతుడు పలికెను, సమస్త జ్ఞానములలోకెల్లా గొప్పదైన ఈ పరమ జ్ఞానమును నేను నీకు మళ్లీ వివరిస్తాను. దీనిని తెలుసుకోవడం ద్వారా సమస్త మునులు పరమసిద్ధులను పొందారు. ఈ జ్ఞానమును ఆశ్రయించి నా దివ్య స్వభావమును పొందినవాడు సృష్టి సమయంలో తిరిగి జన్మించడు మరియు ప్రళయ సమయంలో బాధపడడు. ఓ భరత వంశశ్రేష్ఠుడా, మహాబ్రహ్మము మొత్తం భౌతిక శక్తి నా గర్భము. దానిలో నేను జీవులను ఉంచుతాను. దాని నుండి సమస్త జీవులు జన్మిస్తాయి. సమస్త రకాలైన జీవులు ఏ యోనులలో జన్మించినా, ఓ కుంతిపుత్రుడా, మహాబ్రహ్మము వారికి తల్లి మరియు నేను విత్తనమును ఇచ్చే తండ్రిని. సత్వము, రజస్సు, తమస్సు ఈ మూడు గుణములు భౌతిక ప్రకృతి నుండి ఉద్భవించి నాశనము లేని జీవిని శరీరములో బంధిస్తాయి. ఓ నిష్పాపమైనవాడా, సత్వగుణము ఇతర గుణముల కంటే స్వచ్ఛమైనది. అది ప్రకాశవంతమైనది మరియు పాపరహితమైనది. అది సుఖము మరియు జ్ఞానము ద్వారా జీవిని బంధిస్తుంది. ఓ కుంతిపుత్రుడా, RajoGunaము కోరికల నుండి ఉద్భవిస్తుంది. అది అంతులేని కోరికలు, ఆసక్తిని కలిగిస్తుంది. అది జీవిని కర్మబంధముల ద్వారా బంధిస్తుంది. ఓ భరత వంశీయుడా, TamoGuna mu అజ్ఞానము నుండి పుడుతుంది. అది సమస్త జీవులను మోహింపజేస్తుంది. అది పిచ్చి, సోమరితనము, నిద్ర ద్వారా జీవిని బంధిస్తుంది. ఓ భరత వంశశ్రేష్ఠుడా, సత్వగుణము సుఖమునకు బంధిస్తుంది, RajoGuna mu కర్మకు బంధిస్తుంది, TamoGuna mu జ్ఞానమును కప్పివేసి పిచ్చికి బంధిస్తుంది. రజస్సు తమస్సును జయించి సత్వము ప్రబలుతుంది. రజస్సు సత్వమును జయించి తమస్సు ప్రబలుతుంది. తమస్సు సత్వమును జయించి రజస్సు ప్రబలుతుంది. సత్వగుణము ప్రబలినప్పుడు శరీరంలోని అన్ని ద్వారములలో జ్ఞానము ప్రకాశిస్తుంది. RajoGuna mu ప్రబలినప్పుడు, ఓ భరత వంశశ్రేష్ఠుడా, కోరికలు, కార్యకలాపాలు, ప్రయత్నాలు, అశాంతి, ఆసక్తి పెరుగుతాయి. తమో గుణము ప్రబలినప్పుడు, ఓ కురువంశ ఆనందమును కలిగించేవాడా, చీకటి, జడత్వము, పిచ్చి, భ్రమ పెరుగుతాయి. ఒకవేళ సత్వగుణములో ఉన్నప్పుడు ఒక వ్యక్తి దేహమును త్యజిస్తే అతను ఉన్నతమైన, పవిత్రమైన లోకాలకు చేరుకుంటాడు. RajoGuna ములో మరణించిన వ్యక్తి కర్మ చేసే వారి మధ్య జన్మిస్తాడు. TamoGuna ములో మరణించిన వ్యక్తి పశుయోనులలో జన్మిస్తాడు. శుభకర్మల ఫలము సత్వగుణమునకు చెందినది మరియు అది పవిత్రము. కాని RajoGuna మునకు చెందిన కర్మల ఫలము దుఃఖము. TamoGuna మునకు చెందిన కర్మల ఫలము అజ్ఞానము. సత్వగుణము నుండి జ్ఞానము ఉద్భవిస్తుంది. RajoGuna mu నుండి లోభము ఉద్భవిస్తుంది. TamoGuna mu నుండి పిచ్చి, భ్రమ, అజ్ఞానము ఉద్భవిస్తాయి. సత్వగుణములో ఉన్నవారు క్రమముగా ఉన్నత లోకాలకు వెళతారు. RajoGuna ములో ఉన్నవారు భూమిపై ఉంటారు. TamoGuna ములో ఉన్నవారు అధోలోకాలకు వెళతారు. ఒక వ్యక్తి భౌతిక ప్రకృతి గుణములు తప్ప ఏ కర్మకు కారణము కావని మరియు గుణములకు అతీతమైన పరమాత్మను తెలుసుకున్నప్పుడు అతడు నా ఆధ్యాత్మిక స్వభావమును చేరుకుంటాడు.
దేహముతో సంబంధం ఉన్నప్పుడు ఈ మూడు గుణములను దాటిన జీవి జననము, మరణము, వృద్ధాప్యము, వాటికి సంబంధించిన దుఃఖముల నుండి విముక్తి పొంది అమృతత్వాన్ని అనుభవిస్తాడు. అర్జునుడు పలికెను, ఓ ప్రభు, ఈ మూడు గుణములను దాటిన వ్యక్తికి ఎలాంటి లక్షణాలు ఉంటాయి? అతను ఎలా ప్రవర్తిస్తాడు? ఈ గుణములను అతను ఎలా అధిగమిస్తాడు? భగవంతుడు పలికెను, ఓ పాండుపుత్రుడా, ప్రకాశము, ఆసక్తి, భ్రమ ఇవి వచ్చినప్పుడు ద్వేషించనివాడు, మరియు అవి వెళ్ళినప్పుడు వాటి కోసం కోరుకోనివాడు. తటస్థుడై గుణములచే చలించకుండా గుణములే వాటి కార్యములను నిర్వర్తిస్తున్నాయని తెలుసుకుని స్థిరముగా ఉండేవాడు. సుఖ దుఃఖములను, మట్టిబిడ్డను, రాయిని, బంగారాన్ని సమానముగా చూసేవాడు. ప్రియులైన, అప్రియులైన వారికి సమానముగా ఉండేవాడు. నింద, స్తుతులలో సమానముగా ఉండేవాడు. గౌరవము, అగౌరవములలో సమానముగా ఉండేవాడు. శత్రువు, మిత్రుడిని సమానముగా చూసేవాడు. సమస్త భౌతిక కర్మలను త్యజించినవాడు. అటువంటి వ్యక్తి గుణములకు అతీతుడు అనబడతాడు. ఎవరైతే అన్యచింతన లేకుండా నాకు నిరంతరము భక్తితో కూడిన సేవ చేస్తారో అటువంటి వ్యక్తి వెంటనే భౌతిక ప్రకృతి గుణములను దాటి బ్రహ్మమునకు అర్హుడవుతాడు. ఎందుకంటే నేను బ్రహ్మమునకు, అమరత్వమునకు, నాశనము లేని దానికి, శాశ్వత ధర్మమునకు మరియు అంతులేని ఆనందమునకు ఆధారమును.